లింగ నిర్ధారణ అబార్షన్ కేసులో నిందితుడి అరెస్ట్ చేశారు సూర్యాపేట పోలీసులు ఈ సందర్భంగా సూర్యాపేట డీఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కేసు వివరాలు వెల్లడించిన సూర్యాపేట డీఎస్పీ ప్రసన్న కుమార్ మోతే మండలం రాఘవపురం గ్రామానికి చెందిన బయ్య అనూష అనే మహిళలకు నకిరేకల్ ఆర్ఎంపీ బాత్క యాదగిరి తన ఇంట్లో ఉన్న ఆల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ ద్వారా స్కానింగ్ చేసి గర్భంలో ఉన్నది ఆడపిల్ల అని చెప్పడంతో ఆ మహిళ భర్త నగేష్ ఆర్ఎంపీ వారి బంధువులతో కలిసి ఆమెను సూర్యాపేటలోని ఒమెగా హాస్పిటల్కి తీసుకెళ్లగా అక్కడ ఆమెకు అర్హత లేని వ్యక్తులతో అబార్షన్ చేయించగా మహిళకు అధిక రక్తస్రావం కావడంతో ఆమెను ఖమ్మంలోని ప్రైవేట్ హాస్పిటల్కి తరలించగా అప్పటికే మృతి చెందడంతో ఈ విషయమై డిఎంహెచ్ఓ ఫిర్యాదుపై కేసు నమోదు నిందితుడు యాదగిరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలింపు రెండు మే నెలలో మెడికల్ టర్మినేషన్ ప్రెగ్నెన్సీ యాక్ట్ కింద ఒకటి కేసు నమోదు చేయడం జరిగింది ఇందులో బయ్య అనుష అనే మహిళ అనాథరైజ్డ్గా అభాషణం చేయడం వల్ల ఆమెకు అస్వస్థకు గురై మరణించడం జరిగింది అందులో ఒక పది మంది వ్యక్తులపై కేసు నమోదు చేయడం జరిగింది ఇప్పటి వరకు దాంట్లో కొంతమందిని అరెస్ట్ చేసి వాళ్ళను రిమాండ్కు తరలించడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు ఏత్రిగా ఉన్న ముద్దాయి ఎవరైతే ఉన్నారో బాత్కా యాదగిరి అనే వ్యక్తిని ఇతను ఈ కేసులో మూడో వ్యక్తి మరియు ఇతను పాత్ర ఇందులో కీలకమైంది ఇతను స్కానింగ్ మిషన్ ద్వారా ఐడెంటిఫికేషన్ చేయడం అనేది ఇతను చేసిన నేరం మనం ఇతని నెగరకల్ ప్రాంతానికి చెందిన వ్యక్తి ఇతన్ని ఈరోజు మనం నెక్కరకల్ గ్రామంలో అతని ఇంటి దగ్గర అతన్ని అదుపులోకి తీసుకొని విచారించగా అతను చేసిన నేరాన్ని కూడా అంగీకరించి అతను స్కానింగ్ మిషన్ ద్వారా ఏ విధంగా చేయొచ్చు అనే దాని గురించి చెప్పి అతను చేసిన స్కానింగ్ మిషన్ని కూడా అతను చూపించడం జరిగింది దాని పంచుల సమక్షంలో ఆ స్కానింగ్ మిషన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది అతన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత నేర అంగీకార పత్రంతో అతన్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది తదుపరి విచారణ గురించి అతన్ని రిమాండ్కు తరలించడం జరుగుతుంది ఇంకా కొంతమంది వ్యక్తులు పరారీలో ఉన్నారు అతి త్వరలో వాళ్ళను కూడా అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్కు తరలించడం జరుగుతుంది ఈ సమక్షంలో చెప్పడం ఏందంటే ఎవరు కూడా ఎవరు కూడా స్కానింగ్ సెంటర్ల అనాథరైజ్డ్గా ఎలాంటి పర్మిషన్ లేకుండా స్కానింగ్ సెంటర్లు పెట్టి ఈ మహిళలను వాళ్ళకు టెస్టింగ్ అంటే లింగ నిర్ధారణ పరీక్షలు జరిపి వాళ్ళకు వాళ్ళ ప్రాణ వాళ్ళ ప్రాణాలకు ముప్పు వాటిల్లే విధంగా వీళ్ళు చేస్తున్నారు ఇలాంటి వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అందుకనే ఎవరు కూడా అనాథరైజ్డ్ స్కానింగ్ సెంటర్లు ఎలాంటి పర్మిషన్ లేకుండా పెట్టద్దు అందులో లింగ నిర్ధారణ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు లింగ నిర్ధారణ చేయడం అనేది చట్ట ప్రకారం నేరం దానికి కఠిన శిక్ష ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే వాళ్ళ దృష్టికి ఇట్లా ఈ విధంగా లింగ నిర్ధారణ చేస్తున్నది సమాచారం తెలిస్తే పోలీసుకు తెలియజేయాలి మరియు అందరినీ కూడా ఈ లింగ నిర్ధారణ పరీక్షలకు ఎవరిని కూడా అది చేయకూడదు అనేది పబ్లిక్లో కూడా ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి ఇప్పుడు ఈ సమక్షంలో తమరందరికీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఎక్కువగా ఈ లింగ నిర్ధారణ చేయడం అని నేరం అనేది ఇది పబ్లిక్లోకి ఎక్కువ తీసుకుపోయే విధంగా మాధ్యమాల ద్వారా మీరు చేయాలని చెప్పేసి ఈ ముఖంగా తమరికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది